ఈ శుభలక్షణాలన్నీ ఉన్న స్త్రీని జాగ్రత్తగా చూసుకుని పెళ్లి చేసుకోవాలి. స్త్రీకి మెడ బలహీనంగా ఉంటే బీదరాలవుతుంది. బాగా పొడవైన మెడ ఉన్న స్త్రీ ఎంతో మంది పురుషులతో సాంగత్యాన్ని కోరుతుంది. మెడ మరీ చిన్నగా ఉన్నా మంచిది కాదు. అలా ఉంటే ఆ స్త్రీకి సంతాన నష్టం జరుగుతుంది. మెడ పక్కగా వచ్చి భుజాలు పొట్టిగా గుండ్రంగా పుష్టిగా ఉంటే స్త్రీ దీర్ఘాయువు పొందుతుంది. తన భర్త ఆయుష్ని కూడా పెంచుతుంది. స్త్రీల నడక హంసలాగా, ఆవులాగా, వృషభంలాగా, చక్రవాకంలాగా, ఏనుగులాగా ఉంటే వారు తమ వంశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తారు. రాణి భోగాలను అనుభవిస్తారు. కుక్కలాగా, నక్కలాగా నడిచే స్త్రీలు నిందలకి గురవుతారు. లేడిలాగా నడిచే స్త్రీ దాసి అవుతుంది. ఆగి ఆగి నడిచే స్త్రీ బంధకి అవుతుంది. శరీరంలో ఉన్న అన్ని అంగాలు కోమలంగా ఉండి అధికంగా చెమట పట్టకుండా, రోమాలు లేకుండా ఉండే స్త్రీ అందరి చేత పూజించబడుతుంది, గౌరవించబడుతుంది. పింగళవర్ణంతో, కపిలవర్ణంతో ఉండే స్త్రీ, అన్ని అంగాలు పెద్దవిగా కనబడే స్త్రీ, ఎక్కువగా మాట్లాడేది అయిన స్త్రీని వివాహం చేసుకోకూడదు. వివాహం చేసుకునే స్త్రీ పేరుని కూడా పరిశీలించి చేసుకోవాలి. నక్షత్రం, వృక్షం, నది, పర్వతం, పక్షి, సర్పం లాంటి పేర్లు కలిగిన స్త్రీని పెళ్లాడకూడదు. శరీరాంగాలు సమతుల్యంగా ఉండి, మంచి పేరు కలిగి, సన్నని రోమాలు కలిగి, హంస లేక ఏనుగులా నడిచే స్త్రీని, నల్లగా మెరిసే కేశపాశాలు, తెల్లగా మెరిసే దంతాలు కల స్త్రీని వివాహం చేసుకోవాలి. ఈ శుభలక్షణాలన్నీ ఉన్న స్త్రీని జాగ్రత్తగా చూసుకుని వివాహం చేసుకోవాలి. శారీరక లక్షణాల కన్నా సదాచారాన్ని పాటించేవారి వైపే మొగ్గు చూపాలి. అందమైన శరీరాకృతి ఉన్న ఉత్తమ సంస్కారం లేని కన్యని పెళ్లి చేసుకోకూడదు.